Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మరొక పునరుత్థాన దినంలో మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ మాసంలో మొదటి ఆదివారంలో మనం ప్రవేశించాము. గడిచిన మాసమంతా కాపాడి మరొక నూతన మాసంలో అప్పుడే 4వ దినంలో అయిపోయి 5వ దినంలో మనం అడుగుపెట్టి ఉన్నాము. దేవుడు మనకు తోడైండునుగాక. ముఖ్యంగా ఎండలు చాలా మికుటంగా ఉన్న ఈ సమయాలలో దేవుడు మనందరినీ కూడా తన కాపుదలలో, సంరక్షణలో కాచి రక్షించును గాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 56వ కీర్తన 3-4 వచనంలో, నాకు భయము సంభవించు దినమున నేను నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. శరీరధారులు నన్నేమి చేయగలరు? దేవుడు ఇచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. భయం సంభవించడం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. అనేక మార్లు మనం భయపడుతూ ఉంటాము. ఒక అనారోగ్యం వచ్చిందా, అది ఏదైనా అంటే మామూలుగా లేకుండా కొంచెము వేరుగా ఉన్నట్లయితే వెంటనే మనకు భయం వేస్తుంది, ఇదేంటో అని. అదేవిధంగా ఒక ఏదైనా మన జీవితంలో అడ్డంకి ఏర్పడిన, కుటుంబంలో సమస్యలు తలెత్తిన, ఉద్యోగ జీవితంలో సమస్యలు తలెత్తిన, ఒకవేళ నిరుద్యోగులుగా ఉన్నట్లయితే ఉద్యోగం రాక, అప్పులు అధికంగా ఉండి అప్పులు తీర్చలేక, ఇలా రకరకాలుగా మన హృదయాలలో ఒక్కొక్కసారి చాలా భయం వేస్తూ ఉంటుంది. ఆ భయం సంభవించే దినంన మనం ఏం చేస్తున్నాము? చాలామంది ఏం చేస్తారంటే కృంగిపోతారు, కృషించిపోతారు. మరి కొంతమంది నిరాశ నిస్పృహలకు గురవుతారు. ఈ సమయంలోనే సైతాను మనల్ని చాలా శోధిస్తాడు. ఎందుకంటే సాతానుకు కావాల్సింది మన యొక్క మరణము. వాడు ఏం చేస్తాడంటే కృంగిన దినాన, మరి నిరాశకు లోనైనటువంటి ఆ దినాన మనల్ని ఆత్మహత్య చేసుకోమని ప్రోత్సహించడం, లేకపోతే పారిపోవాలని ప్రోత్సహించడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు. మరి మనం అలా చేయడానికి వీల్లేదు. ఎందుకంటే మనకు ఆశ్రయమైనటువంటి దేవుడు మనకున్నాడు. ఈ 56వ కీర్తన ఎవరు రాశారంటే దావీదు రాశాడు. ఆ పైన మనము 56వ కీర్తన పైన మనం చూసినట్లయితే అది ఎప్పుడు రాసింది రాయబడింది. ఫిలిష్తీయులు దావీదును గాతులో పట్టుకొనినప్పుడు అతడు రచించినది అని రాయబడింది. దావీదు జీవితంలో జరిగిన సంఘటన ఏమంటే, దావీదును చంపాలని సౌలు ప్రయత్నిస్తున్నప్పుడు దావీదు పారిపోతాడు. అతడు ఎక్కడికి వెళ్తాడంటే గాతు అనే ప్రదేశానికి వెళ్తాడు. అక్కడ రాజైన ఆకీషు వద్దకు చేరతాడు. అయితే ఆకీషు సేవకులు ఏమంటారంటే, ఇతడు దావీదు అని గుర్తుపడతారనమాట. అప్పుడు ఆ గాతు రాజైన ఆకీషునకు చాలా భయపడ్డాడు. ఎవరు? దావీదు. ఎందుకంటే ఒకవేళ రాజు కదా ఆయన, అతడు ఒకవేళ సౌలుకు ఇన్ఫామ్ చేసి తనని పట్టిస్తాడేమో అని భయపడి అతడు ఏం చేస్తాడంటే ఆ రాజు ఎదుట ఒక వెర్రివాన్లాగా నటిస్తాడు. నటిస్తూ ద్వారపు తలుపుల మీద గీతలు గీస్తూ ఉన్నాడు. మరి అంతేకాకుండా ఉమ్మి తన గడ్డం మీదికి కార్చుకుంటూ ఉన్నాడంట, అంటే చొంగ కార్చుకుంటూ ఉన్నాడనమాట. అది చూసినప్పుడు ఆ రాజైన ఆకీషు అనుకుంటాడు, ఇతడు దావీదా? ఈ దావీదు ఒకవేళ గొల్యాతుని చంపాడా? అప్పుడు చంపాడేమో, కానీ ఇప్పుడు చూస్తే వెర్రివానిలాగా ఉన్నాడు, వీడు పిచ్చోడు, కాబట్టి ఇతనితో మనకేం సంబంధం లేదు అని అనుకుని వారు ఏం చేశారంటే, పిచ్చి చేష్టలు చేస్తున్న ఇతన్ని నా దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారు, అసలు నా నగరంలోనికి ఇలాంటి పిచ్చివాడు ఎవడైనా రావచ్చా అని చెప్పి ఆ సేవకులను కసిరాడనమాట. అప్పుడు దావీదు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో అతనికి కలిగిన భయము, ఆ భయాన్ని దావీదు ఈ 56వ కీర్తనలో వ్యక్తపరుస్తూ ఉన్నాడు. రాజైన సౌలు దావీదును చంపాలనుకున్నాడు. అయితే అతడు పారిపోయాడు. పారిపోతూ అనేక చోట్లకి వెళ్తూ ఉన్నాడు. అయితే ఒక రాజైన ఆకీషు వద్దకు అతడు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి దావీదును గుర్తుపట్టి, ఇతడు ఆ ఫిలిష్తీయుడైన గొల్యాతును చంపినవాడు, ఇతని గురించే కదా గొప్పగా స్త్రీలు పాటలు పాడారు అని చెప్పినప్పుడు దావీదుకు చాలా భయం వేసింది. ఎందుకంటే ఆకీషు ఒక రాజు, తను సౌలుకు దావీదు గురించి చెప్పేసి దావీదును పట్టి సౌలుకు అప్పగిస్తాడేమో అని చాలా భయపడి అతడు ఏం చేశాడంటే ఒక వెర్రివాన్లాగా నటించాడంట. అంటే ఆ సమయానికి అతనికి బహుశా దేవుడే ఒక జ్ఞానం ఇచ్చాడేమో తెలియదు. ఆ సమయానికి అతడు వెర్రివాని వలె నటించడం మంచిదనుకున్నాడు. కాబట్టి గోడల మీద గీతలు రాస్తూ పిచ్చివాని వలె నటిస్తూ ఉమ్మి ఇట్లా కార్చుకుంటూ, అంటే చొంగ కార్చుకుంటూ గడ్డం మీదికి కారుతూ ఉండే ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే అక్కడున్నటువంటి చూసిన వారికేమో అర్థం కాలేదు ఏంటితడు అని. అయితే రాజుకు మాత్రం చాలా కోపం వచ్చింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో ఏమన్నాడంటే, ఇలాంటి ఒక పిచ్చివాడిని తీసుకొచ్చి ఇక్కడ నా ఎదుట ఉంచుతారా రాజనగర్లో, తీసుకెళ్ళండి ఇతన్ని అని చెప్పి బాగా కసురుకున్నాడు. కాబట్టి ఆ విధంగా దావీదు తప్పించుకోవడం జరిగింది.
అంత గొప్ప విపత్తు సమయంలో అతనికి ఆ విధమైన ఆలోచన రావడం ఒక గొప్ప విషయం అయితే, దేవుడు అతన్ని తప్పించడం మరొక గొప్ప విషయం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ భయపడినటువంటి ఆ సమయంలో దావీదు ఏం చేశాడంట, నేను నిన్ను ఆశ్రయించుదును అని చెప్తున్నాడు. నాకు భయము సంభవించు దినమున నేను నిన్ను ఆశ్రయిస్తాను. ఎందుకంటే దావీదు దేవుని పట్ల ఎంతగానో విశ్వాసం ఉంచి ఉంటున్నాడు. అందుకే అతడు దేవుని పైన ఆధారపడుతూ ఉన్నాడు. దేవుడు తనను కాపాడుతాడు అనే ఒక ధైర్యంతో అతడు దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నాడు. అంతేకాదు, అతడు ఏం చేస్తున్నాడంటే, నేను ఆయన వాక్యమును కీర్తించెదను. వాక్యమును కీర్తించడం అంటే ఎంత ఆశ్చర్యం కదా. వాక్యమును కీర్తించడం అంటే ఇక్కడ దేవుడే వాక్యమై ఉన్నాడు అని మనకు వాక్యంలో రాయబడి ఉన్నది కదా. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఆ వాక్యము తర్వాత శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకంలో సంచరించినట్లుగా మనం చూస్తాం కదా. అతనికి పాత నిబంధన కాలంలోనే దావీదుకు అది ఒక సూచనగా తెలిసిపోయిందేమో. అతడు ప్రవచనాత్మకంగా ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నేను ఆయన వాక్యంను కీర్తిస్తానంటే ఇక్కడ వాక్యం అంటే ప్రభువైన యేసుక్రీస్తు అయితే అతడు ప్రభువైన యేసుక్రీస్తును కీర్తిస్తున్నాడు. అతడు ఇంకా ఏం చెప్తున్నాడంటే, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి నేను భయపడను. ఆ సమయంలో చాలా భయం కలిగింది, అయినా కూడా నేను నిన్ను ఆశ్రయించాను కాబట్టి నాకు భయం లేదు, నువ్వు నన్ను కాపాడుతావు. నేను ఎలా అంటే నాకు ఎలాంటి భయం కలిగినప్పటికీ కూడా నేను దేవుని వాక్యాన్ని కీర్తిస్తాను అని దావీదు చెప్తున్నాడు. అంతేకాక అతనికి ఎంత నిర్భయం అయింది అంటే, ఎలాంటి ధైర్యం అతడు పొందుకున్నాడంటే, అతడు అంటున్నాడు, శరీరధారులు నన్నేం చేయగలరు అని అంటున్నాడు. అంటే నేను దేవుని నమ్మి ఉన్నాను, దేవుని వాక్యంను కీర్తిస్తూ ఉన్నాను, అలాంటప్పుడు నేను ఆయనను ఆశ్రయించి ఉన్నాను కాబట్టి నేను ఎందుకు భయపడతాను? శరీరధారులు నన్నేం చేయగలుగుతారు? ఏమీ చేయలేరు అన్నది అతడి యొక్క కన్క్లూజన్కి వచ్చేసాడు. కాబట్టి అతడు ఎంత ధైర్యంగా ఆ విధంగా ఎలా చెప్పగలుగుతున్నాడంటే, దేవునితో దావీదుకున్నటువంటి గొప్ప సన్నిహిత సహవాసాన్ని బట్టే అతడు ఆ విధంగా చెప్పగలుగుతున్నాడు. అతడు దేవుని ఆశ్రయిస్తున్నాడు, దేవుని వాక్యంను కీర్తిస్తూ ఉన్నాడు, దేవుని పైన నమ్మకం ఉంచి ఉన్నాడు. అందుకే అతడు భయపడకుండా ఉండగలుగుతున్నాడు. చాలామంది అతన్ని అంటే శత్రువులు ఎంతో గొప్పగా అతన్ని పట్టుకోవాలని, హాని చేయాలని అనుకున్నారు. గుంపు కూడి పొంచి ఉన్నారు, ప్రాణం తీయగోరుచున్నారు. ఇవన్నీ ఎన్ని చేసినప్పటికీ కూడా నేనైతే దేవుణ్ణి ఆశ్రయించాను. చూస్తున్నావు కదా దేవా, నా సంచారంలో నీవు లెక్కిస్తున్నావు కదా, నేను ఎంతగా పారిపోతున్నాను, ఎక్కడెక్కడ తిరుగుతున్నాను, ఎన్ని చోట్లకు తిరుగుతున్నాను, నా సంచారంలో అన్నీ లెక్కిస్తున్నావు కదా ప్రభా. నా కన్నీళ్ళు నీ బుడ్డిలో ఉంచబడినావు కదా, అవన్నీ లెక్క పెట్టబడుతున్నాయి కదా, నా సఫరింగ్స్ అన్నీ నువ్వు చూస్తున్నావు కదా, అవి నీ పుస్తకంలో నువ్వు రాసుకుంటూ ఉన్నావు కదా అని దేవుణ్ణి అతడు అడుగుతూ ఉన్నాడు. అందుకే అతడు నాకు భయం లేదు, నేను ఎప్పుడైతే దేవుణ్ణి మొరపెడతానో నా శత్రువులు వెనక్కి తిరుగుతారు, దేవుడు నా పక్షం ఉన్నాడని నాకు తెలియను అని ధైర్యంగా దావీదు చెప్పగలుగుతూ ఉన్నాడు. అతడు మళ్ళీ అంటున్నాడు 10వ వాక్యంలో కూడా అతడు చెప్పేదేమంటే, దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను. ఎంత గొప్ప సంగతి. దావీదుకు ప్రవచనాత్మకంగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో వాక్యం శరీరధారిగా పుడతాడని తెలిసిపోయింది. ఆయనను వాక్యము అంటే దేవుడు అని అతనికి అర్థమైపోయింది. అందుకే అతడు ఆ విధంగా ప్రార్థించగలుగుతూ ఉన్నాడు, స్తుతించగలుగుతూ ఉన్నాడు, దేవుణ్ణి ఆరాధించగలుగుతూ ఉన్నాడు. ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని అతడు కీర్తిస్తూ ఉన్నాడు. కాబట్టి నేను నీకు మొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తుతియాగములను అర్పించెదను అంటూ ఆ యొక్క కీర్తనను ముగిస్తూ ఉన్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు, దేవుడు యొక్క జ్ఞానమునకు మితి లేదు. అందుకే దావీదు అనే తన భక్తునికి కూడా అలాంటి జ్ఞానం ఇచ్చి ఇన్ని గొప్ప కీర్తనలు అతని చేత రాయించాడు. అతడు ఎంత గొప్పగా దేవుణ్ణి కీర్తించాడు, ఎంత గొప్పగా ఆరాధించాడు, ఎంత గొప్పగా దేవునితో సహవాసం కలిగి ఉన్నాడంటే అతడు ఎన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా, ఎన్ని సమస్యలలో చుట్టుముట్టబడినప్పటికీ కూడా అతడు భయం అనేది లేకుండా దేవునిపైన ఆధారపడగలుగుతూ ఉన్నాడు. తన చుట్టూ ఎంతోమంది శత్రువులు అయినా కూడా దేవునిపైన ఆధారపడి విశ్వాసంతో తనను తప్పకుండా దేవుడు తప్పిస్తాడు అనే గొప్ప విశ్వాసంతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. మరి మన జీవితాలలో మనం కూడా ఎన్నో సమస్యల్లో మనం ఉన్నప్పుడు, భయంతో నిండి ఉన్నప్పుడు, మనకు ఏదైనా చాలా ఒక అనిశ్చిత పరిస్థితిలో మనం ఉన్నప్పుడు, దేవుడు మన పక్షంన నుండగా మనకు విరోధి ఎవడు, దేవుడు నా పక్షంన నుండగా నాకు విరోధి ఎవడు అని నీవు నేను అనుకొనగలిగిన ఆ గొప్ప స్థితి దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆ యొక్క నిర్భయంతో మనం జీవించగలుగుదాం గాక. దేవుడి కృపావార్తకు దీవించునుగాక.
సర్వశక్తిమంతుడా, నిత్యుడవైన దేవా, నీకు వందనములు ప్రభా. మరొక పునరుత్థాన దినంలో మేము నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఆరాధిస్తున్నాము తండ్రి. అవును ప్రభా, మరి ఈ నూతన మాసంలో మొదటి పునరుత్థాన దినంలో మేమున్నాము. గడిచిన మాసంలో మమ్మల్ని అంతా కూడా కాపాడినారు మా ప్రభా తండ్రి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి ప్రభా మా ప్రాంతాలలో. అయితే తండ్రి, నీవు ఎంతగా మమ్మల్ని కాపాడుతున్నావు. అనేక మంది తండ్రి ఈ ఎండ దెబ్బకు తాళలేక తండ్రి వృద్ధులైనటువంటి వారు మరి తమ ప్రాణాలు కోల్పోతున్నారు. మా తండ్రి దేవ, నువ్వు కనికరించి ప్రతి ఒక్కరిని నడిపించమని ప్రార్థిస్తున్నాము, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము, ఎండ దెబ్బ తగలకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, ఈ దినమునైనా పునరుత్థాన దినంలో అనేక మంది నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధిస్తున్నారు. ఎంతమంది ఎలాంటి సమస్యల్లో ఉన్నారో ఏమో మాకు తెలియదు నాయన. ప్రభా, నీవైతే గొప్ప దేవుడవు ప్రభా. భయము సంభవించు దినమున నీ సన్నిధిలో వారందరూ కూడా చేరి ప్రభా నిన్ను ఆరాధించే భాగ్యం దయచేయండి. నీ పైన నమ్మకం ఉంచి భయము లేకుండా నిన్ను ఆశ్రయించి ఉండడానికి సహాయం చేయండి తండ్రి. నీవు కాపాడే దేవుడవు, నీవు ప్రతి ఒక్కరిని ఆదరించే దేవుడవని ప్రతి ఒక్కరూ ఎరిగి నిన్ను ఆశ్రయించే కృపను దయచేయమని ప్రభానైనా, నీవు వారి పక్షంన మా పక్షంన ఉండగా మాకు విరోధి ఎవరు కూడా లేరు. ఆ ధైర్యంతో ప్రజలందరూ కూడా జీవించగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరి సమస్యలను తీర్చండి ప్రభానైనా. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ఈ సమయంలో ఎంతమంది అయితేనైనా మరి తమ సమస్యలను నీ సన్నిధిలో కుమ్మరించుకుంటున్నట్లయితే ప్రభు వారందరినీ మీరు దయ ఉంచి తాకండి ప్రభు, వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి వారిని దయ ఉంచి తాకండి ప్రభు, వారిని దర్శించండి. వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నం సఫలం చేయండి నాయన. మా తండ్రి, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. అప్పుల బాధ నుంచి, ఆర్థిక సమస్యల నుంచి విడుదల ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభా. తండ్రి ప్రభా, మరి అనేకమైన మార్గములను వారి ఎదుట తెరిచి నాయన ఆ నిరుద్యోగులకు మార్గం చూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నాయన. హాస్పిటల్స్లో మరి ఐసీయూలలో ఉన్నటువంటి వారిని లేవనెత్తండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను కూడా స్వస్థపరిచి నాయన అందరూ కూడా నాయన సంతోషంగా ఇళ్ళకు చేరేలాగా సహాయం చేయండి. ఈ దినం అనేక ప్రొసీజర్స్ కూడా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తి బలంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి మా తండ్రి. దేవా, మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా, సైతాను ప్రభా మరి కుటుంబాలపైన దాడి చేస్తుండగా యేసు నామంలో లయం చేస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎంతమంది అయితే నాయన అనేక సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి నాయన వారిని అందరినీ కూడా సహాయం చేసి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. భయంకరమైన పరిస్థితులను మేము ఎదుర్కొంటున్నాం తండ్రి. మా పరిస్థితులన్నీ సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. యెరూషలేమును జ్ఞాపకం చేసుకోనండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయండి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారి పరిస్థితులలో మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. మా దేశంను దీవించండి. మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ఎంతోమంది నాయన క్రైస్తవులు నాయన భయంకరంగా హింసించబడుతున్నారు ప్రభా. పర్సిక్యూషన్కు గురి అవుతున్నారు ప్రభా. అనేక మంది తండ్రి మార్గం తెలియక మరి చెదిరిపోయి ఉంటున్నారు ప్రభా. ఆత్మీయులను కోల్పోయిన వారు కొంతమంది, ఆత్మీయులకు దూరమై కొంతమంది తండ్రి మా ప్రభా తండ్రి భయంకరమైన పరిస్థితులలో ఉన్నారు. మా ప్రభా అలాంటి వారిని అందరినీ కనికరించి కాపాడమని వేడుకొంచున్నాం. ఎలక్షన్స్ జరుగుతుంటుండగా నాయన మీరు దయ ఉంచి ఇన్వాల్వ్ కండి మా తండ్రి ప్రభా. ప్రతి చోట కూడా నాయన న్యాయంతో కూడినటువంటి ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్స్ జరుగులాగున సహాయం చేయండి. ఆ ఎన్నికల సిబ్బందిని మీరు ఆశీర్వదించండి. వారందరూ కూడా నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయండి మా ప్రభా తండ్రి. మరి క్రీస్తు విరోధి ఆత్మ పని చేయకుండా మీరు సహాయం చేయండి నాయన. మేము ఎన్నుకునే ప్రభుత్వం తప్పకుండా నీకు అనుకూలమైన ప్రభుత్వంగా ఉండినట్లుగా సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు గొప్ప దేవుడు తండ్రి మా ప్రభా. మా మనవులను ఆలకించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మా దేశంలో అజ్ఞానులను ప్రభా మరి అంధకార భరితమైనటువంటి ఆ యొక్క మూఢాచారాలన్నింటినీ కూడా తొలగించి అందరూ కూడా నాయన మరి నిన్ను అంగీకరించగలుగులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవ. మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ సేవకులందరినీ ఆశీర్వదించండి ప్రభా. నీ సేవను చేస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభా జ్ఞాపకం చేసుకొని వారికి నీ యొక్క ఆత్మ నింపుదల అభిషేకం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనేకులను నీ వైపునకు త్రిప్పగలుగుటకు సహాయం చేయండి ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరూ నీ వైపునకు ఆకర్షించబడినట్లుగా కృప చూపించండి తండ్రి. ఏ ఒక్కరు నశించిపోకుండా ప్రభా మీరు కాపాడండి. దుర్వ్యసనాలకు బానిసలైన వారిని తండ్రి మార్చండి ప్రభా. మీకు సమస్తము సాధ్యము. మారు మనసు ఇవ్వగలిగిన దేవుడు మీరు నాయన. గొప్ప దేవ, నీ చేతులకు వారిని అప్పగించుకుంటున్నాం మా తండ్రి. ఈ దిన దీవెనలు మా పైన కుమ్మరించండి తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.